శ్రీహరి యొక్క యోగ ప్రభావం నిద్రావశమై ఉంటే మధువు కైటభులు అని పేరు కలిగినటువంటి రాక్షసులను, ఆ రాక్షసులు బ్రహ్మను భయపెడితే అతడు పరాశక్తిని స్తుతిస్తాడు. పరాశక్తిని స్తుతిస్తే అప్పుడు పరాశక్తి మహాకాళి రూపముల సాక్షాత్కరిస్తుంది. అట్టి మహాకాళిని భక్తితో నేను నమస్కరిస్తున్నాను, రక్షించు అని ఈ శ్లోకము యొక్క దివ్యమైనటువంటి భావన. అమ్మా, ఆనాడు ఎందరినో కాపాడి వారి భయములను పోగొట్టావు, నన్ను కూడా కాపాడి నా భయమును పోగొట్టు. మార్కండేయ మహర్షి అని పేరు కలిగినటువంటి మహర్షి భాగురి అని పేరు కలిగినటువంటి శిష్యునికి బోధించిన దివ్యమైనటువంటి విశేషమే దుర్గా సప్తశతి. సర్వశక్తి సమన్వితమైనటువంటివి. సూర్యుడి పుత్రుడైనటువంటి సావర్ణి అనేటువంటి వాని అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి 8వ మనువు ఒకడు ఉన్నాడు. నేను వాని పుట్టుకను మున్నగు వానిని చక్కగా నీకు వివరిస్తాను విను భాగురి. ఆ మార్కండేయుడు చిరంజీవి. ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో అనేకమైనటువంటి కల్పములు శాశ్వతముగా అన్నీ చూచినటువంటి వాడాయన. ఒక్కొక్క కల్పం ఒక్కొక్క ప్రళయం చూస్తూ ఉంటే మార్కండేయ మహర్షి చెబుతూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే చూసిన వాడు ఆయన. పుణ్యమైనటువంటి విశేషములలో సూర్యుని యొక్క భార్య అయినటువంటి సవర్ణకు పుత్రుడవటం వలన అతనికి సావర్ణి అనేటువంటి ఒక పేరు ఉన్నది. ప్రతి యుగంలో దివ్యమైనటువంటి విశేషంతో 14 మన్వంతరములు ఉంటాయి. మనువులు 14 మంది, మన్వంతరములు అంటారు వాటిని. అవి 14. ఒక్కొక్క మనువు నిర్దిష్ట కాలముండి సృష్టిని ప్రారంభించి ఆ మనువు పాలించినటువంటి కాలాన్ని ఆ మనువు పేరుతో పిలిచి మన్వంతరం. 14 మంది మనువులలో ఏ సమయమునందు ఎవరు ఉన్నారో ఆ సమయమునందు ఉన్నటువంటి ఆ మనువు పేరుతో ఆ మన్వంతరాన్ని పిలుస్తారు. మనువులు 14 మంది. వారి పేర్లు వరుసగా తెలియచేస్తాను, శ్రద్ధాళువులై వినండి. స్వాయంభువు, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత, సావర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, ధర్మసావర్ణి, రుద్రసావర్ణి, దేవసావర్ణి, ఇంద్రసావర్ణి. ఈ 14 మందిని మనువులు అంటారు. జగన్మాత యొక్క మాయచేత సూర్యపుత్రుడైనటువంటి సావర్ణిగా జన్మించినటువంటి అతడు ఒక మన్వంతరంలో అధిపతిగా అయినాడు మహానుభావుడు. అంతకుముందు స్వారోచిష మన్వంతరం అని భూమండలమున చైత్రవంశంలో ఉన్నాడు. స్వారోచిష మనుడు, స్వారోచిష మన్వంతరం అంటారు దాన్ని. స్వారోచిష మన్వంతరంలో జరిగినటువంటి ఒక కథ. మనది వైవస్వత మన్వంతరం, నేను చెప్పేటువంటిది స్వారోచిష మన్వంతరంలో. సురథుడు అని పేరు కలిగినటువంటి ఒక మహారాజున్నాడు. అతడు తన రాజ్యంలో ఉన్నటువంటి బిడ్డలను కన్నబిడ్డలుగా పరిపాలిస్తూ ఆదరాభిమానాలతో ఉంటే అతనికి కోలా విధ్వంసులు అనేటువంటి రాజులు శత్రువులుగా ఉన్నారు. కోలా అంటే బాణం మొదలైనటువంటి వారిని నాశనం చేసేటువంటి వాళ్ళనమాట, విధ్వంసం చేసేటువంటి వాళ్ళు, బలశౌర్యము కలిగినటువంటి వారు కోలా విద్వాంసులని కూడా అంటారు. వాళ్ళు బలము కలిగినటువంటి ఆయుధాలు ఎన్నో కలిగినటువంటి వాళ్ళు వాళ్ళందరూ. కోలా విధ్వంసులతో కయ్యం కలిగింది, యుద్ధం కలిగింది. వాస్తవానికి కోలా విధ్వంసులు సురధుని కంటే బలశౌర్యములు లో తక్కువ వారైనప్పటికీ కూడా సురథుడు కోలా విధ్వంసుల చేత ఓడింపబడ్డాడు. కాలకర్మం. ఒక్కొక్కసారి బలహీనుల చేతిలోనే బలవంతులు ఓడిపోవలసి వస్తుందిగా, మనం చెప్పలేము ఏది ఎలా ఉంటుందో. కుంజర యూధంబు దోమకుత్తుక చొచ్చానన్నట్టు. కుంజర యూధంబు దోమకుత్తుక చొచ్చాను, ఏనుగుల గుంపు దోమ గొంతులోకి పోయింది అంటాడు. అదొక సమస్య ఇస్తారన్నమాట. ఎక్కడైనా దోమలు ఏనుగు గొంతులోకి పోతాయి కానీ, ఏమంటే దోమలు ఏనుగు గొంతులోకి పోయినాయి అంటే నమ్ముతారు, కానీ ఏనుగుల గుంపుట ఏనుగులు దోమ గొంతులోకి పోవటం ఏంటి? రంజన చెడి పాండవుల రిభంజనులై సంతోషములన్నీ పోగొట్టుకొని, సంపదలన్నీ పోగొట్టుకొని, శత్రువుల వలన కష్టముల పాలై విరాట మహారాజు దగ్గరకు వెళ్ళారు అజ్ఞాతంతో పాండవులందరూ. పాండవుల ముందు విరాటరాజు ఒక దోమ లాంటివాడు.